నేను ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి భార్యగా కాదు నేను ఇక్కడ నుంచి ఒక చాటి స్త్రీగా ఎందుకంటే స్త్రీలు మన కోసం మన కుటుంబం కోసం మనం పోరాడాలని నేను కోరుతున్నాను మనం ఏదో స్త్రీలు కదా వెళ్తే ఏమవుతుంది ఏమవ్వదు యాభై మూడు రోజులు బయట వచ్చి పోరాడింది చంద్రబాబు నాయుడు గారి కోసం స్త్రీలు ఎప్పుడు లాగే బయటకు వచ్చి ఆయన కోసం పోరాడాలంటే ఆయన మీద మన స్త్రీలకి నమ్మకం ఆయన నాయకత్వం మీద మనం అడుగు బయటికి పెడితే ఆయన సెక్యూరిటీ మనకి అనే ఆ నమ్మకం మన స్త్రీలు అందరికీ ఉంది మీకు తెలుసు ఆయన సీఎంఐ కొత్త ఆరేళ్ల బాలిక న్యాయం మీద ఒక అతను అత్యాచారం చేశారు ఐదేళ్ల అబ్బాయి ఒకటే జగ చంద్రబాబు నాయుడు గారు పోలీస్ డిపార్ట్మెంట్ కి నాకు రేపు పెద్దనా అతను నా కళ్ళ నిన్నో పెట్టాలని కానీ ఆ అడ్డా ఏం వేసుకున్నాడు నువ్వు వేసుకుంటాను ఎందుకు అనేది మీ ఆలోచన ఉండాలి అది చంద్రబాబు నాయుడు గారు అంటే భయంతో అప్పుడు అప్పుడు ఆ సెక్యూరిటీ స్కూల్ పొంది ఇప్పుడు అది లేదు మన ఇంట్లో ఆడ బిడ్డలకే లేనప్పుడు మనకేమంటున్నా మీరు ఆలోచించాలి మనం ఇంకా ఆడబడ్డానికి ఇట్లా గంజాయిలు రేపులు జరుగుతా ఉంటే మనం చూస్తా చూసా మన ఓటుతో వాళ్ళు బిమ్ చేయాలి మన ప్రజల ప్రభుత్వాన్ని అనేది తీసుకురావాలి నేను అదే కోరుతున్నాను తర్వాత గురు కబ్జా మీ ఎంతైతే తెలుసు ఈ మధ్యనే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ల్యాండ్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని చట్టాన్ని తీసుకొచ్చింది అంటే రెండు సెంటుల నుంచి ఒక్క ఎకరా పైన కూడా వీళ్ళు సర్వే చేసి తీసేసుకుంటారు మీ భూములు అది మీరు గుర్తుంచుకోవాలి ఈ ప్రభుత్వం భూమి రక్ష అంటున్నారు కాదు వీళ్ళు ప్రభుత్వం భూ కబ్జా చేయడానికి ఈ చట్టాన్ని తీసుకొచ్చింది ప్రజలు చాలా ఆలోచించాలి మన తాతలు తాతలు మనకు వస్తున్నాయి భూములు అదే కాకుండా మనం కష్టపడి మన భూమి మనం ఎన్నుకుంటే ఈ ప్రభుత్వం మగం మన భూమిని తీసుకోవడానికి అది మీరు ఆలోచించాలి